నుంచి బెరియా అనే ప్రదేశంలోకి వెళ్ళిపోయాడు. ఆ బెరియా ప్రాంతంలో కూడా తెస్సలోనికలోనే కొంచెం దూరంలో బెరియా అనే ప్రాంతం కూడా ఉంది. అక్కడికి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్తే ఈ తెస్సలోనికలో ఉన్నవారి కంటే వారు ఇంకా జ్ఞానం కలిగిన వాళ్ళు, వాళ్ళు మంచి జ్ఞానం కలిగిన వారు, ఇంకా వాళ్ళు గనులైన వారు.
వాళ్ళు
దేవుని వాక్యం చెప్తుంటేనంట, పౌలు సీలలు వాక్యం చెప్తుంటే ఆ వాక్యాలను రాసుకుంటున్నారు. మళ్ళీ ఇంటికి వెళ్తున్నారు. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఈ పౌలు సీలలు చెప్పిన మాటలు ఇవి కరెక్టేనా, కరెక్ట్ కాదా అని మళ్ళీ మళ్ళీ వారందరూ ధ్యానించుకుంటూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు. వాళ్ళందరూ విని దేవుని వైపు అనేకులు తిరుగుతున్నారట.
తిట్టింది
వారికి కూడా చెప్పింది ఏంటో చెప్పలేదు, వాళ్ళు కూడా క్రీస్తు పునరుత్థానం గురించి ప్రకటించారు. ఆ ప్రకటన నిన్న వాళ్ళలో వాళ్ళందరూ కూడా దేవుని వైపు తిరుగుతున్నారు.
తిరిగారు.
అలాగే వెళ్ళినప్పుడు ఒక స్త్రీ కనపడుతుంది వాళ్ళకి. అపోస్తల కార్యము 17వ అధ్యాయం 34వ వచనంలో ఈ తెస్సలోనిక ఎలాంటిదని చెప్పా? ఈ తెస్సలోనిక చాలా భక్తి కలిగింది, దైవాభక్తి కలిగింది. వారందరూ కూడా దేవతలని దేవతలని పేరుతో అనేక దేవతలను పూజిస్తూ ఉన్నారు. వాళ్ళు పూజిస్తూ చాలా భక్తిలో పెరుగుతున్నారు, మంచి జ్ఞానవంతులు, జ్ఞానానికి కొదవలేదు తెస్సలోనికలో. అటువంటి వారి మధ్యలోకి వెళ్ళి వారితో మాట్లాడుతున్నప్పుడు, వారికి అన్ని విషయాలు చెప్తూ ఉన్నప్పుడు, వారికి వాక్యాన్ని బోధిస్తున్న సమయాలలో ఒక స్త్రీ ఆ వాక్యాన్ని విని పట్టుకుంటుంది, ఆ వాక్యాన్ని విని అతుక్కుంటుంది, దేవుని విశ్వాసంతో నిలవబడుతుంది. ఇప్పుడు ఆ స్త్రీకి దేవతలు అనేబడి వారు ఎంతోమంది ఉన్నారు, వారి దగ్గర వీళ్ళు దైవభక్తి కలిగి ఉన్నారు, భక్తితో ఉన్నారు. అటువంటి స్త్రీ వీళ్ళని వెంబడించాల్సిన అవసరం లేదు కదా, వీళ్ళతో నిలవబడాల్సిన అవసరం ఆమెకి లేదు.
లేదు,
కానీ ఈ స్త్రీ అంతా ఎప్పుడైతే ఆయన మాటలు విన్నదో, ఎప్పుడైతే వాళ్ళు వచ్చి మాట్లాడారో, అప్పుడు కొంతమంది జ్ఞానం కలిగిన వారు ఉన్నారు, కొంతమంది అజ్ఞానం కలిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
జ్ఞానం లేని ఉన్నారు.
అయితే వారి మధ్యలో జీవిస్తున్న ఒక స్త్రీ, ఆ స్త్రీ దేవుని మాటలు వినగానే పట్టబడుతుంది. లుదియా కూడా సేమ్ అక్కడికి వచ్చి కూర్చుంది. పౌలు బోధిస్తుంటే దేవుని మాటలు విన్నది, విని ఏం చేస్తుంది? దేవుణ్ణి వెంబడించింది, దేవుణ్ణి అతుక్కుంది. ఆమె ఒకటే కాదు, తన కుటుంబం అందరినీ దేవుడిలోకి నడిపించింది.
నడిపించి
పౌలు శీలలతో అంటుంది కదా, అయ్యా నిజంగా నేను విశ్వాసురాలనని తెలిస్తే మీరు నా ఇంటికి రండి, లేకపోతే నా ఇంటికి రావద్దు అంటారు.
రావద్దు
పౌలు సీలలను వాళ్ళ ఇంటికి ఆమె పిలిపించుకుంది.
ఆహ్వానం
ఎందుకనంటే ఆ ఇంటికి వెళ్ళి వారందరితో మాట్లాడినప్పుడు వారందరూ కూడా రక్షణ పొందుకున్నారు.
పొందిరు,
లేకపోతే ఆమె ఇంటికి తీసుకొని వెళ్ళకపోతే వారి ఇంటి వారందరూ రక్షింపబడి ఎట్లా రక్షింపబడతారు?
రక్షింపబడరు కాదు.
రక్షింపబడే వాళ్ళు కాదు. కాబట్టి మనము కూడా లుదియా వలె దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని సన్నిధిలో మనము కూడా ఆయన్ని హత్తుకునేటట్లు ఉండాలి. దేవుని వాక్యం విన్నది, దేవుని హత్తుకుంది లుదియా. అలాగే ఈమె కూడా ఏం చేసింది అంటే దేవుని మాటలు విన్నది, దేవుని హత్తుకున్నది. చూడండి 17వ అధ్యాయము అపోస్తలుల కార్యం 17:34. అయితే కొందరు మనుషులు అతన్ని హత్తుకొని విశ్వసించిరి. వారిలో అరియోపగీతుడైన దియోనుసియా దమరి అను ఒక స్త్రీయు వీరితో కూడా మరికొందరు ఉండిరి.
ఉంది.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూసినట్లయితే అనేకులు ఉన్నారు, కానీ దమరి అనే స్త్రీ మాత్రం హత్తుకుందట. ఎవరిని? దేవుని మాటలు విని దేవునిని హత్తుకుంది, దేవుని వైపు తిరిగింది, దేవుని తెలుసుకుంది.
తిరిగి
ఆయన నిజంగానే మృతులలో నుంచి లేచాడని ఆమె వినింది. విన్నప్పుడు కొంతమంది అసహించుకున్నారు. అక్కడ ఈ చెప్పిన మాటలన్నీ కూడా అపహరించుకున్నారు, అందరూ అసహించుకున్నారు.
అశంకించు
మరి కొందరైతే దీని గురించి చెప్పినది ఇంకొకసారి విందుమని చెప్తున్నారు. కొందరేమో అసహించుకుంటున్నారు, కొందరేమో నువ్వు చెప్పినోటి మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, నిజంగా ఆయన మన కోసం వచ్చాడు, మన కోసం మరణించాడు, మన కోసం తిరిగి లేచాడు అని చెప్తూ ఉంటేనంట వింటూ ఉన్న వారికి కొంతమందికి ఎలా ఉంది, వినాలి వినాలి అనిపిస్తుంది.
కొంత
కొంతమందికి ఏమో అది అపహాస్యంగా ఉంది. ఈమె అతుక్కున్నది, అతుక్కుంది కాబట్టి ఆమె విశ్వాసముతో నిలవబడగలిగింది.
నిలబడదు.
దేవుడిని తెలుసుకొని దేవుణ్ణి అతుక్కుంది, దేవుణ్ణి వెంబడిస్తుందంటే ఆ గ్రామంలో ప్రజలు ఆమెని ఒక మాటతో వదిలింటారా?
వదిలి
అనేక రకాలుగా మాట్లాడింటారు, అనేక రకాలుగా హింసించింటారు ఆమెను కూడా, అనేక రకాలుగా మాటలతో వేధిస్తూ ఉండింటారు. అయితే ఆమె ఎవ్వరి మాటలు వినలా.
విన్న
నిజంగానే ఆయన మా కోసమే వచ్చాడు, మా కోసమే మరణించాడు, మళ్ళా తిరిగి లేచాడు అని ఒక్కటే నమ్మింది ఆమె. నమ్మింది కాబట్టే దేవుణ్ణి హత్తుకోగలిగింది, విశ్వసించగలిగింది. విశ్వాసం నీకుంటే వినుట వలన విశ్వాసము కలుగును అని.
వస్తుంది
వినుట వలన విశ్వాసం ఈమె కూడా విన్నది. విన్నవారు అనేక స్త్రీలు ఉన్నారు, అనేక జ్ఞానవంతులు ఉన్నారు. కానీ ఆ జ్ఞానవంతులలో ఈమె ఒక జ్ఞానవంతురాలే అయినప్పటికీ కూడా ఈమె విన్నది సరిగ్గా విన్నది. ఈమె సరిగ్గా విన్నది కాబట్టి విశ్వసించింది. ఈమె సరిగ్గా వినకపోతే ఆమె విశ్వసించుండేది కాదు.
కాదు,
మనము వింటే మనకు విశ్వాసం కలుగుతుంది. మనకు విశ్వాసం ఎప్పుడు వస్తుందో అప్పుడు మనకు పాత జీవితం అంతా కూడా ఇదంతా వ్యర్థమే, ఇదంతా కూడా మనకు దీని ద్వారా మనకు లాభం అంటూ ఏమి ఉండదు అని అర్థమవుతుంది.
గుర్తుకొస్తుంది. వ్యర్థం లేదా
నువ్వు వినకుండానే విశ్వాసం నీలోకి రాదు, నువ్వు ఆయన్ను హత్తుకోలేవు.
అతుక్కోలే.
మనము కూడా దమరిలాగా మొదటిగా దేవుణ్ణి హత్తుకోవాలి, రెండోది బాగా వినాలి. విని విశ్వాసంలో మనం కూడా ముందుకి కొనసాగాలి.
అనుసరించాలి.
ఎక్కడ ఆ దమరి కూడా విన్నది, స్పష్టంగా విన్నది. ఆ వినిందాన్ని బట్టి ఆమెకు విశ్వాసం వచ్చింది. విశ్వాసం వచ్చింది కాబట్టి ఆమె నోటితో ఒప్పుకుంది. ఒప్పుకుంది కాబట్టి ఆమెకు రక్షణ కలిగి ఆమె దేవుణ్ణి హత్తుకున్నది.
అతుకు.